చూడండి రైతు మిత్రులారా, నాకున్న భూమిలో ఒక అర ఎకరం భూమిలో మనం ఇక్కడ గాయత్రి సురాజ్ సోయాబీన్ను విత్తడం జరిగింది మిత్రులారా. ఈ రోజుకి దాదాపు 70-75 రోజుల మధ్యన ఉంటుంది మిత్రులారా. ఇప్పుడు ఈ పంట అనేది పూత దిశలో ఉంది. తర్వాత ఖాతా కూడా కాయడం జరుగుతుంది. ఇప్పుడు ఖాతా అనేది పట్టడం జరుగుతుంది. ఈ పంట అనేది ఏ విధంగా ఉందో ఈ వీడియోలో మీకు చూపెట్టడం జరుగుతుంది కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి మిత్రులారా. ఇది గాయత్రి సురాజ్ సోయాబీన్ మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇది పంట అనేది ఏ విధంగా రావడం జరుగుతుంది, ఇది ఎంత హైట్ ఉంది, ఏ విధంగా దిగుబడి రావడం జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతం ఈ వీడియోలో చూసి పంట మీకు ఏ విధంగా కనబడుతున్నది కామెంట్ చేయండి మిత్రులారా. ఒక హాఫ్ ఎకర్ పెట్టడం జరిగింది. Please like, share, subscribe YouTube.